ఓం శాంతి. మురళీ తేదీ పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సేవా సమాచారమును వినడము, చదవడము అనే అభిరుచి కూడా మీకు ఉండాలి. ఎందుకంటే దీని ద్వారా ఉల్లాస ఉత్సాహాలు పెరుగుతాయి, సేవ చేసే సంకల్పము ఉత్పన్నమవుతుంది. ప్రశ్న: సంగమయుగంలో బాబా మీకు సుఖమును ఇవ్వరు, కానీ సుఖము యొక్క దారిని తెలియచేస్తారు, ఎందుకు? జవాబు: ఎందుకంటే తండ్రికి అందరూ పిల్లలే. పిల్లల్లో ఒకరికే సుఖమును ఇవ్వడం కూడా సరికాదు. లౌకిక తండ్రి నుండి పిల్లలకు సమాన వాటా లభిస్తుంది. అనంతమైన తండ్రి వాటాలు పంచరు, సుఖమునకు దారిని చూపిస్తారు. ఎవరైతే ఆ దారిలో నడుస్తారో, పురుషార్థము చేస్తారో వారికి ఉన్నత పదవి లభిస్తుంది. పిల్లలు పురుషార్థం చేయాలి. మొత్తం ఆధారమంతా పురుషార్థంపైనే ఉంది. ఓం శాంతి. బాబా మురళిని వినిపిస్తున్నారని పిల్లలకు తెలుసు. మురళి అందరి వద్దకు వెళుతుంది. మరియు ఎవరైతే మురళిని చదివి సేవ చేస్తారో వారి సమాచారము మ్యాగజైన్లో వస్తుంది. ఏ పిల్లలైతే మ్యాగజైన్ చదువుతారో వారికి సెంటర్లలో ఫలానా ఫలానా స్థానంలో ఇటువంటి సేవ జరుగుతుంది అని సేవా సమాచారమును గురించి తెలుస్తుంది. ఎవరైతే చదవరో వారికి ఏ సమాచారమును గురించి తెలియదు మరియు పురుషార్థం కూడా చెయ్యరు. సేవా సమాచారాన్ని విని మేము కూడా ఇటువంటి సేవను చెయ్యాలి అని అనిపిస్తుంది. మన సోదరి సోదరులు ఎంతటి సేవను చేస్తున్నారో మ్యాగజైన్ ద్వారా తెలుస్తుంది. ఎంతగా సేవ చేస్తారో అంతగా ఉన్నత పదవి లభిస్తుంది అని పిల్లలు అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి సేవ కొరకు మ్యాగజైన్ కూడా ఉత్సాహాన్ని కలిగిస్తుంది. అదేమీ వ్యర్థంగా తయారవ్వదు. ఎవరైతే స్వయం చదవరో వారే దానిని వ్యర్థమని భావిస్తారు. కొందరు మాకు చదవడం రాదు అని అంటారు. అరే, రామాయణం, భాగవతం, గీత మొదలైనవి వినేందుకు వెళ్తారు కదా, అలాగే ఇది కూడా వినాలి. లేకపోతే సేవ చేసే ఉత్సాహం పెరగదు. అభిరుచి ఉన్నట్లయితే ఫలానా స్థానంలో ఈ సేవ జరిగింది అని ఎవరినైనా అడిగి చదివించుకుని వింటారు.
మ్యాగజైన్ను చదవని వారు కూడా ఎన్నో సెంటర్లలో ఉంటారు. ఏమాత్రమూ సేవ చేయని వారు ఎంతోమంది ఉంటారు. వారు పదవిని కూడా అలాగే పొందుతారు. ఇక్కడైతే రాజధాని స్థాపన జరుగుతోంది అని భావిస్తారు. అందులో ఎవరు ఎంతగా కష్టపడతారో అంతగా పదవిని పొందుతారు. చదువులో ధ్యాస ఉంచకపోతే ఫెయిల్ అయిపోతారు. మొత్తం ఆధారమంతా ఈ సమయంలోని చదువుపైనే ఉంది. ఎంతగా చదువుతారో మరియు చదివిస్తారో అంతగా తామే లాభాన్ని పొందుతారు. మ్యాగజైన్ చదివే ఆలోచన కూడా రాని పిల్లలు ఎంతోమంది ఉంటారు. వారు పైసాకు విలువ చేసే పదవిని పొందుతారు. అంతటి పురుషార్థం చేయలేదు కాబట్టి ఇటువంటి పదవి లభించింది అన్న ఆలోచన కూడా అక్కడ ఉండదు. కర్మ వికర్మల విషయాలన్నీ ఇక్కడే బుద్ధిలో ఉన్నాయి. కల్పపు సంగమయుగంలోనే బాబా అర్థం చేయిస్తారు. ఎవరైతే అర్థం చేసుకోరో వారు రాతిబుద్ధి వంటి వారు. మేము తుచ్చబుద్ధి కలవారిగా ఉండేవారము అని మీరు కూడా భావిస్తారు. అందులో కూడా పర్సంటేజీ ఉంటుంది. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు ఇది కలియుగము. ఇందులో అపారమైన దుఃఖాలు ఉంటాయి. ఈ ఈ దుఃఖాలు ఉన్నాయి. వివేకవంతులు వీరు చెప్పేది నిజమేనని వెంటనే అర్థం చేసుకుంటారు. నిన్న మనం ఎంత దుఃఖితులుగా ఉండేవారమో మీకు కూడా తెలుసు. అపార దుఃఖాల మధ్యలో ఉండేవారము. ఇప్పుడు మళ్ళీ అపారమైన సుఖాల మధ్యలోకి వెళ్తున్నాము. ఇది రావణ రాజ్యము, కలియుగము. ఇది కూడా మీకు తెలుసు. ఎవరైతే తెలుసుకుంటారో మరియు ఇతరులకు అర్థం చేయించరో వారికి ఏమీ తెలియదు అని బాబా అంటారు. ఎప్పుడైతే సేవ చేస్తారో, సమాచారం మ్యాగజైన్లో వస్తుందో అప్పుడే వారికి తెలుసు అని అంటారు. రోజు రోజుకు బాబా చాలా సహజమైన పాయింట్లను కూడా వినిపిస్తూ ఉంటారు. కలియుగం ఇంకా బాల్యంలోనే ఉంది అని వారు భావిస్తారు. ఎప్పుడైతే సంగమయుగాన్ని అర్థం చేసుకుంటారో అప్పుడే సత్యయుగానికి మరియు కలియుగానికి మధ్య ఎప్పుడైతే బాబా చెప్తున్నారు, ఎప్పుడైతే సంగమయుగాన్ని అర్థం చేసుకుంటారో అప్పుడే సత్యయుగానికి మరియు కలియుగానికి ఉన్నటువంటి తేడాను పోల్చి చూడగలుగుతారు. కలియుగంలో అపారమైన దుఃఖాలు ఉన్నాయి, సతయుగంలో అపారమైన సుఖాలు ఉన్నాయి.
అపారమైన సుఖాలను పిల్లలైన మనకు తండ్రి ఇస్తున్నారు. వాటినే మేము వర్ణన చేస్తున్నాము అని చెప్పండి. ఇంకెవ్వరూ ఈ విధంగా అర్థం చేయించలేరు. మీరు కొత్త విషయాలు వినిపిస్తారు. మీరు స్వర్గవాసులా లేదా నరకవాసులా అని ఈ విధంగా ఇంకెవ్వరూ ప్రశ్నించలేరు. పిల్లలైన మీలో కూడా నెంబర్ వారీగా ఉన్నారు. ఇన్ని పాయింట్లను గుర్తుంచుకోలేరు. అర్థం చేయించేటప్పుడు దేహాభిమానం వచ్చేస్తుంది. ఆత్మీయ వింటుంది లేక ధారణ చేస్తుంది. కానీ మంచి మంచి మహారథులు కూడా దీనిని మర్చిపోతారు. దేహాభిమానంలోకి వచ్చి మాట్లాడడం మొదలు పెడతారు. ఇలా అందరికీ జరుగుతుంది. అందరూ పురుషార్థులేనని బాబా అంటారు. ఆత్మగా భావిస్తూ మాట్లాడతారని కాదు, తండ్రియే ఆత్మగా భావిస్తూ జ్ఞానమును ఇస్తారు. మిగిలిన సోదరులు ఎవరైతే ఉన్నారో వారంతా అటువంటి స్థితిలో ఉండడానికి పురుషార్థం చేస్తున్నారు. కావున పిల్లలు కూడా అర్థం చేయించాలి. కలియుగంలో అపారమైన దుఃఖము ఉంది, సత్యుగంలో అపారమైన సుఖము ఉంది. ఇప్పుడు సంగమయుగము జరుగుతోంది. తండ్రి దారిని చూపిస్తున్నారు. తండ్రి సుఖమును ఇస్తున్నారని కాదు, వారు సుఖమును పొందే దారిని తెలియజేస్తారు. రావణుడు కూడా దుఃఖమును ఇవ్వడు, దుఃఖమును కలిగించే తప్పుడు దారిని తెలియజేస్తాడు. తండ్రి దుఃఖమును ఇవ్వరు, సుఖమును ఇవ్వరు. సుఖమును పొందే దారిని తెలియజేస్తారు. ఆ తర్వాత ఎవరు ఎంతగా పురుషార్థము చేస్తే అంతగా సుఖము లభిస్తుంది. వారు సుఖమును ఇవ్వరు. తండ్రి శ్రీమతంపై నడవడం ద్వారా సుఖాన్ని పొందుతారు. తండ్రి కేవలం దారిని తెలియజేస్తారు. రావణు నుండి దుఃఖమును పొందే దారి లభిస్తుంది. రావణుడి నుండి దుఃఖమును పొందే దారి లభిస్తుంది. స్వయం తండ్రి ఇచ్చినట్లయితే అందరికీ ఒకే విధమైన వారసత్వం లభించాలి. లౌకిక తండ్రి కూడా వారసత్వాన్ని పంచుతాడు కదా. ఇక్కడైతే ఎవరు ఎలా పురుషార్థం చేస్తారో అలా పొందుతారు. తండ్రి చాలా సహజమైన దారిని తెలియజేస్తారు. ఇలా ఇలా చేస్తే ఇంతటి ఉన్నత పదవిని పొందుతారు అని చెబుతారు. మేము అందరికన్నా ఎక్కువ పదవిని పొందాలి అని పిల్లలు పురుషార్థం చేయవలసి ఉంటుంది. వీరు ఉన్నత పదవిని పొందితే పొందారు, నేనైతే కూర్చుని ఉంటాను అని భావించకూడదు. పురుషార్థమే ప్రథమము. డ్రామా అనుసారంగా పురుషార్థము తప్పకుండా చేయవలసి ఉంటుంది. కొంతమంది తీవ్ర పురుషార్థం చేస్తారు, కొంతమంది డల్గా చేస్తారు. మొత్తం పురుషార్థంపైనే ఆధారపడి ఉంది. మీరు నన్ను స్మృతి చేయండి అని దా తండ్రి దారి తెలియజేస్తారు. ఎంతగా స్మృతి చేస్తారో అంతగా వికర్మలు వినాశనమవుతాయి. డ్రామా పైన వదిలేయకండి. ఇదైతే అర్థం చేసుకోవలసిన విషయం.
ప్రపంచం యొక్క చరిత్ర భూగోళము పునరావృతమవుతుంది. కావున తప్పకుండా ఏ పాత్రనైతే అభినయించారో దానినే మళ్ళీ అభినయించవలసి ఉంటుంది. అన్ని ధర్మాలు మళ్ళీ తమ సమయానుసారంగా వస్తాయి. క్రైస్తవులు ఇప్పుడు వంద కోట్ల మంది ఉన్నట్లయితే మళ్ళీ అంతమంది పాత్రను అభినయించేందుకు వస్తారు. ఆత్మ వినాశనం అవ్వదు. అలాగే ఆత్మలోని పాత్ర కూడా ఎప్పుడు వినాశనం అవ్వజాలదు. ఇవి అర్థం చేసుకోవలసిన విషయాలు. ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు ఇతరులకు కూడా తప్పకుండా అర్థం చేయిస్తారు. ధనం ఇచ్చినా అది తరగకూడదు. ధారణ జరుగుతూ ఉంటుంది. ఇతరులను కూడా షావుకారులుగా చేస్తూ ఉంటారు. కానీ భాగ్యంలో లేకపోతే స్వయాన్ని వివశులుగా భావిస్తారు. మీరు చెప్పలేకపోతే మీ భాగ్యంలో పైసాకు విలువ చేసే పదవే ఉంది అని టీచర్ అంటారు. భాగ్యంలోనే లేకపోతే పురుషార్థం ఏం చేయగలరు? ఇది అనంతమైన పాఠశాల. ప్రతి టీచర్ సబ్జెక్టు వేరుగా ఉంటుంది. తండ్రి చదివించే విధానము తండ్రికే తెలుస్తుంది మరియు పిల్లలని మీకు తెలుస్తుంది. దీనిని ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. పిల్లలైన మీరు ఎంతో ప్రయత్నిస్తారు, అయినా ఎవరైనా అర్థం చేసుకోవాలి కదా. బుద్ధిలో కూర్చొనే కూర్చోదు. ఎంతగా సమీపంగా వస్తూ ఉంటారో అంతగా చురుకైన వారిగా అవుతూ ఉంటారని గమనించడం జరిగింది. ఇప్పుడు మ్యూజియం, ఆత్మిక కాలేజీ మొదలైన వాటిని కూడా తెరుస్తారు. మీ పేరే అతీతమైనది. మీది ఆత్మిక యూనివర్సిటీ. గవర్నమెంట్ కూడా చూస్తుంది. మీది దైహికమైన యూనివర్సిటీ, ఇది ఆత్మికమైనది అని చెప్పండి. ఇక్కడ ఆత్మ చదువుతుంది. మొత్తం ఎనభై నాలుగు జన్మల చక్రంలో ఒకేసారి ఆత్మిక తండ్రి వచ్చి ఆత్మిక పిల్లలను చదివిస్తారు. సినిమా చూసినప్పుడు మళ్ళీ మూడు గంటల తర్వాత ఖచ్చితంగా అదే రిపీట్ అవుతుంది. అలాగే ఈ ఐదు వేల సంవత్సరాల చక్రం కూడా యథాతథముగా పునరావృతమవుతుంది. ఇది పిల్లలైన మీకు తెలుసు. వారు కేవలం భక్తిలో శాస్త్రాలనే యథార్థమైనవిగా భావిస్తారు. మీకు ఏ శాస్త్రాలు లేవు. తండ్రియే కూర్చుని అర్థం చేయిస్తారు. తండ్రి ఏమైనా శాస్త్రాలను చదివారా? వారు గీతను చదివి వినిపిస్తారు. తల్లి కడుపు నుండి చదువుకున్న వారైతే రారు కదా.
అనంతమైన తండ్రి పాత్ర చదివించే పాత్ర. వారు తమ పరిచయాన్ని ఇస్తారు. ఇది ప్రపంచానికి తెలియనే తెలియదు. తండ్రిని జ్ఞానసాగరుడు అని కూడా మహిమ చేస్తారు. కృష్ణుని గురించి జ్ఞానసాగరుడు అని అనరు. ఈ లక్ష్మీనారాయణులు ఏమైనా జ్ఞానసాగరులా? కాదు. ఇదే అద్భుతము. బ్రాహ్మణులమైన మనమే శ్రీమతంపై ఈ జ్ఞానమును వినిపిస్తాము. ఈ లెక్కలో బ్రాహ్మణులైన మనమే ప్రజాపిత బ్రహ్మ సంతానము అని మీరు అర్థం చేసుకుంటారు. ఇలా అనేక సార్లు అయ్యాము, మళ్ళీ అవుతాము. ఇది మనుషులకు ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు అంగీకరిస్తారు. కల్పకల్పము మనం ప్రజాపిత బ్రహ్మకు దత్తత తీసుకోబడ్డ పిల్లలుగా అవుతామని మీకు తెలుసు. ఎవరైతే అర్థం చేసుకుంటారో వారు నిశ్చయబుద్ధి కలవారిగా కూడా అవుతారు. బ్రాహ్మణులుగా అవ్వకుండా దేవతలుగా ఎలా అవుతారు? ప్రతి ఒక్కరి బుద్ధిపై ఆధారపడి ఉంది. స్కూల్లో కొంతమంది స్కాలర్షిప్ తీసుకుంటారు, కొంతమంది ఫెయిల్ అయిపోతారు. మళ్ళీ కొత్తగా చదవాల్సి ఉంటుంది. వికారాల్లో పడిపోయినట్లయితే చేసిన సంపాదనంతా పోగొట్టుకుంటారు. మళ్ళీ బుద్ధిలో కూర్చోదు, లోపల తింటూ ఉంటుంది అని బాబా చెప్తారు. ఈ జన్మలో ఏ పాపాలనైతే చేశారో వాటిని గురించి అందరికీ తెలుసు. అంతకుముందు జన్మల్లో ఏం చేశారో అవైతే గుర్తుండవు, కానీ పాపాలు తప్పకుండా చేశారు. ఎవరైతే పుణ్యాత్ములుగా ఉన్నారో వారే మళ్ళీ పాపాత్ములుగా అవుతారు. తండ్రియే కూర్చుని లెక్కాచారాలను అర్థం చేయిస్తారు. చాలామంది పిల్లలు ఉన్నారు, మర్చిపోతారు, చదువుకోరు. చదువుకున్నట్లయితే తప్పకుండా చదివిస్తారు కూడా. మందబుద్ధి కలవారు కొంతమంది చురుకైన బుద్ధి కలవారుగా అయిపోతారు. ఇది ఎంత పెద్ద చదువు! ఈ తండ్రి చెప్పే చదువు ద్వారానే సూర్యవంశ, చంద్రవంశ, రాజ్యవంశాలు తయారవనున్నాయి. వారు ఈ జన్మలోనే చదువుకుని పదవిని పొందుతారు. ఈ చదువును పొందే పదవి మళ్ళీ కొత్త ప్రపంచంలో లభించనున్నది అని మీకు తెలుసు. అదేమంత పెద్ద దూరం లేదు. ఏ విధంగా బట్టలు మార్చటం జరుగుతుందో అలాగే పాత ప్రపంచాన్ని వదిలి కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. వినాశనం కూడా తప్పకుండా జరుగుతుంది. ఇప్పుడు మీరు కొత్త ప్రపంచానికి చెందిన వారిగా అవుతున్నారు. మళ్ళీ పాత వస్త్రాన్ని వదిలి వెళ్ళాలి. నెంబర్ వారీగా రాజధాని స్థాపన జరుగుతోంది. ఎవరైతే బాగా చదువుతారో వారే మొదట స్వర్గంలోకి వస్తారు. మిగిలిన వారు వెనుక వస్తారు, స్వర్గంలోకి రాలేరు.
స్వర్గంలో దాసదాసీలు ఎవరైతే ఉంటారో వారు కూడా హృదయం పైకి ఎక్కే ఉంటారు. అందరూ వచ్చేస్తారు అని కాదు. ఇప్పుడు ఆత్మిక కాలేజీలు మొదలైనవి తెరుస్తూ ఉంటారు. అందరూ వచ్చి పురుషార్థం చేస్తారు. ఎవరైతే చదువులో ఉన్నతముగా చురుకుగా ముందుకు వెళ్తారో వారే ఉన్నత పదవిని పొందుతారు. మందబుద్ధి కలవారు తక్కువ పదవిని పొందుతారు. మందబుద్ధి కలవారు కూడా మంచి పురుషార్థం చేయటం మొదలుపెట్టే అవకాశము ఉంది. అలాగే తెలివైన బుద్ధి కలవారు కొంతమందికి కిందకు కూడా వెళ్ళిపోతారు. పురుషార్థము ద్వారా అర్థం చేసుకోవటం జరుగుతుంది. ఇదంతా డ్రామాగా నడుస్తుంది. ఆత్మ శరీరాన్ని ధారణ చేసి ఇక్కడ పాత్రను అభినయిస్తుంది. కొత్త వస్త్రాన్ని ధారణ చేసి కొత్త పాత్రను అభినయిస్తుంది. ఒక్కోసారి ఒక్కోలా అవుతుంది. సంస్కారాలు ఆత్మలోనే ఉంటాయి. జ్ఞానము బయట ఎవరి వద్ద కొద్దిగా కూడా ఉండదు. ఎప్పుడైతే తండ్రి వచ్చి చదివిస్తారో అప్పుడే జ్ఞానం లభిస్తుంది. టీచర్ లేనప్పుడు జ్ఞానం ఎక్కడి నుండి వస్తుంది? అది భక్తి. భక్తిలో అపారమైన దుఃఖము ఉంది. మీరాకు ఎన్నో సాక్షాత్కారాలు జరిగినా సుఖమైతే లేదు కదా. తాను ఎప్పుడూ రోగగ్రస్తముగా అయి ఉండదా? సత్యుగంలో అయితే ఎటువంటి దుఃఖం యొక్క విషయము ఉండదు. ఇక్కడ అపారమైన దుఃఖాలు ఉన్నాయి, అక్కడ అపారమైన సుఖాలు ఉన్నాయి. ఇక్కడ అందరూ దుఃఖితులుగా అవుతారు. రాజులకు కూడా దుఃఖం ఉంటుంది కదా. దీని పేరే దుఃఖధామము, అది సుఖధామము. ఇది సంపూర్ణ దుఃఖధామము మరియు సంపూర్ణ సుఖముల సంగమయుగము. సత్యుగంలో సంపూర్ణ సుఖం ఉంటుంది, కలియుగంలో సంపూర్ణ దుఃఖం ఉంటుంది. దుఃఖం యొక్క వెరైటీ ఏదైతే ఉందో అదంతా వృద్ధి పొందుతూ ఉంటుంది. ముందు ముందు ఎంత దుఃఖం కలుగుతూ ఉంటుంది. అపారమైన దుఃఖ పర్వతాలు పడతాయి. వారైతే మీకు మాట్లాడేందుకు చాలా తక్కువ సమయాన్ని ఇస్తారు. రెండు నిమిషాలు ఇచ్చిన సత్యుగంలో అపారమైన సుఖము ఉండేది. దానిని తండ్రి ఇచ్చారు. రావణాసురుడి వల్ల అపారమైన దుఃఖాలు లభిస్తాయి. కామంపై విజయాన్ని పొందినట్లయితే జగత్తును జయించిన వారిగా అవుతారు అని ఇప్పుడు తండ్రి చెప్తున్నారు అని చెప్పండి. ఈ జ్ఞానం వినాశనం అవ్వదు. కొద్దిగా విన్న స్వర్గంలోకి వస్తారు. ప్రజలైతే ఎంతోమంది తయారవుతారు. రాజు ఎక్కడా, ప్రజలు ఎక్కడా? ప్రతి ఒక్కరి బుద్ధి వారి వారిది. ఎవరైతే అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయిస్తారో వారే మంచి పదవిని పొందుతారు. ఈ స్కూల్ కూడా ఎంతో అసాధారణమైనది. భగవంతుడే వచ్చి చదివిస్తారు. శ్రీకృష్ణుడు దైవీ గుణాలు కల దేవత.
నేను దైవీ గుణాలకు మరియు అసురీ గుణాలకు అతీతమైన వాడిని అని తండ్రి అంటారు. చదివించేందుకు మీ తండ్రినైన నేను వస్తాను. చదివించేందుకు మీ తండ్రినైన నేను వస్తాను. ఆత్మిక జ్ఞానాన్ని పరమ ఆత్మయే ఇస్తారు. గీతా జ్ఞానమును దేహదారి మనుష్యులు లేక దేవతలు ఇవ్వలేదు. విష్ణు దేవతాయ నమః అని అంటారు. మరి కృష్ణుడెవరు? దేవతైన కృష్ణుడే విష్ణువు అన్నది ఎవరికీ తెలియదు. మీలో కూడా కొంతమంది మర్చిపోతారు. స్వయం పూర్తిగా అర్థం చేసుకున్నట్లయితే ఇతరులకు కూడా అర్థం చేయించగలుగుతారు. సేవ చేసి రుజువు తీసుకొచ్చినట్లయితే వారు సేవ చేస్తారు అని అర్థం చేసుకోగలరు. అందుకనే ఎక్కువ సమాచారాన్ని వ్రాయకండి అని బాబా అంటారు. ఫలానా వారు రానన్నారు, ఫలానా వారు రానున్నారు, వస్తానని చెప్పి వెళ్ళారు అంటూ రాయవలసిన అవసరం లేదు. తక్కువగా రాయవలసి ఉంటుంది. వచ్చాక నిలుస్తున్నారా లేదో చూడండి. వారు అర్థం చేసుకుని సేవ చేయటం మొదలు పెడితే అప్పుడు సమాచారం రాయండి. కొంతమంది షో చేసేందుకు సమాచారాన్ని పంపుతారు. బాబాకు ప్రతి విషయంలో రిజల్ట్ కావాలి. బాబా వద్దకు ఇలా ఎంతోమంది వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. దానివల్ల లాభం ఏముంది? వారిని బాబా ఏం చేసుకుంటారు? దానివల్ల వారికి లాభం లేదు, మీకు లాభం లేదు. మీ మిషన్ అనగా మీ సంస్థ వృద్ధి అయితే జరగలేదు కదా. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఏ విషయంలోనూ వివసులుగా అవ్వకూడదు. స్వయంలో జ్ఞానమును ధారణ చేసి దానం చేయాలి. ఇతరుల భాగ్యమును కూడా మేలుకొల్పాలి. రెండో పాయింట్, ఎవరితోనైనా మాట్లాడే సమయంలో స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఆత్మతోనే మాట్లాడాలి. కొద్దిగా కూడా దేహాభిమానం రాకూడదు. తండ్రి ద్వారా ఏ అపారమైన సుఖాలైతే లభించాయో వాటిని ఇతరులకు పంచాలి. ఈరోజు వరదానము దిల్ మరియు దిమాగ్ అనగా మనస్సు మరియు బుద్ధి యొక్క బ్యాలెన్స్ ద్వారా సేవ చేసే సదా సఫలతా మూర్తభవ.
దిల్ మరియు దిమాగ్ అనగా మనస్సు మరియు బుద్ధి యొక్క బ్యాలెన్స్ ద్వారా సేవ చేసే సదా సఫలతామూర్తి భవ. దీని యొక్క వివరణ, సేవలో పిల్లలు చాలాసార్లు కేవలము మెదడునే ఉపయోగిస్తూ ఉంటారు. కానీ మనస్సు మరియు మెదడు ఈ రెండింటినీ కలిపి సేవ చేసినట్లయితే సేవలో సఫలతామూర్తులుగా అయిపోతారు. ఎవరైతే కేవలం మెదడుతో చేస్తారో వారి బుద్ధిలో చేయించేవారు బాబాయే అని కొద్ది సమయం మాత్రమే బాబా స్మృతి ఉంటుంది. కానీ కొద్ది సమయం తర్వాత మరల వారిలో నాది అనేది వచ్చేస్తుంది. మరియు ఎవరైతే మనస్ఫూర్తిగా చేస్తారో వారి హృదయంలో బాబా స్మృతి సదా ఉంటుంది. మనస్ఫూర్తిగా చేసే సేవకు ఫలము లభించి తీరుతుంది. ఒకవేళ రెండింటి బ్యాలెన్స్ ఉన్నట్లయితే సదా సఫలత ఉంటుంది. స్లోగన్: అనంతములో ఉన్నట్లయితే హద్దు విషయాలు స్వతహాగానే సమాప్తమైపోతాయి. అనంతములో ఉన్నట్లయితే హద్దు విషయాలు స్వతహాగానే సమాప్తమైపోతాయి. ఓం శాంతి.